అందరికీ నమస్తే. నా పేరు రామాచారి. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం. ఫ్రెండ్స్, మరి మనందరి గురువుగారైన పితామహ Patriji గారికి హృదయపూర్వకంగా ప్రణామాలు తెలియజేసుకుంటూ, మరి మనం మీ జీవితం మీ చేతుల్లో లూయిస్ ఎల్హే గారు మరి అందించినటువంటి అద్భుతమైన జ్ఞానం, మానవుడు, సగటు మానవుడు, ప్రతి ఒక్క మానవుడు ఈ భూమి మీద ఆనందంగా జీవించడానికి అందించినటువంటి గొప్ప సూత్రాలు మరి ఈ పుస్తకంలో అందించబడటం జరిగింది.
శరీరానికి మనసుకు మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని తెలియజేసే మహత్తర గ్రంథం మీ జీవితం మీ చేతుల్లో. లూయిస్ ఎల్హే రచించిన you can heal your life అనే గ్రంథానికి తెలుగు అనువాదంగా వెలుగుచూసిన ఈ గ్రంథం మానవ జీవన వికాసానికి దోహదం చేసే గొప్ప గ్రంథం. మానవ జీవన గమనంలోనూ అతని అభివృద్ధిలోనూ మనస్సు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ మనసును అదుపులో ఉంచుకుంటే ఎలాంటి అద్భుతాలు సాధించవచ్చో రచయిత ఈ గ్రంథంలో సమగ్రంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ క్రమంలో రచయితే స్వయంగా మన జీవితాలను చక్కదిద్దడానికి దిశానిర్దేశం చేసిన తీరు ప్రశంసనీయం. ఈ నేపథ్యంలో మనలో కలిగే ప్రతికూల ఆలోచనలు, నమ్మకాలు, అనారోగ్యాలు, భావోద్వేగాలు మన సమస్యలకు ఎలా కారణమవుతాయో ఈ గ్రంథంలో రచయిత చక్కగా వివరించారు. అందువల్ల సరైన ఆలోచనా విధానం ఎలాంటి కార్యాలనైనా సాధించగలదని, మనల్ని ఓ అద్వితీయమైన వ్యక్తిగా మార్చే శక్తి మన ఆలోచనలకు ఉందని, మన ఆలోచనలు సరిచేసుకుంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటు సమస్యలను తట్టుకునే దారుఢ్యం పెరుగుతుందని ఈ గ్రంథంలో రచయిత వివరించిన తీరు శ్లాఘనీయం. లూయిస్ ఎల్హే కలం నుంచి జాలువారిన ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి గ్రంథాలయం.
నిన్నటి ఎపిసోడ్లో మనం నమ్మకం గురించి కొద్దిగా తెలుసుకున్నాం, విశ్వాసం గురించి. దేని పట్ల మీరు విశ్వాసాన్ని అయితే కలిగి ఉంటారో అదే మీ జీవితం అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు. నాకెవరు సహకరించరు, నేను అనుకున్నది ఏది జరగదు, నాకు అందరూ వ్యతిరేకంగా ఉంటారు అనేది మీ విశ్వాసం అయితే గనక మీ జీవితంలో అదే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. లేదు, అందరూ నాకు సహకరిస్తూ ఉంటారు, అన్ని చోట్ల నాకు సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి, నేను ఎందులోనైనా విజయాన్ని సాధిస్తూ ఉంటాను అనేది మీ విశ్వాసం అయితే కనుక మీ జీవితంలో అదే మీకు అందించబడుతూ ఉంటుంది. ఇక్కడ మనం మీరు నమ్మినా నమ్మకపోయినా, మీరు ఈ విషయాన్ని నమ్మినా నమ్మకపోయినా, మరి ఈ యొక్క విశ్వాసాన్ని కావచ్చు, ఈ నమ్మకాన్ని కావచ్చు, ఈ రకమైనటువంటి ఆలోచన విధానాన్ని కావచ్చు, ఎవరు మనలో ఇన్పుట్ చేశారయ్యా అంటే అది సాక్షాత్తు మనమే. ఒక ఆలోచన మనం పదే పదే ఆలోచించి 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 అలా ఆలోచించడం చేసామనుకోండి, అది మనకు ఒక అలవాటుగా మారిపోతుంది. ఆ ఆలోచన అలవాటుగా మారిపోతుంది. అందువల్ల మనకేమనిపిస్తుందంటే, అది నేను ఎంపిక చేసుకున్నానా, నేను ఎందుకు నా జీవితాన్ని చెడిపోవాలి, నాకెవరు సహకరించకుండా ఉండాలని నేను ఎందుకు ఎంపిక చేసుకున్నానా అని అనిపించవచ్చు. మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు. మీ జీవితాన్ని మీరే తయారు చేసుకున్నారు అని అంటే, నేను ఎందుకు ఇంత చండాలంగా ఇంత ఇబ్బందికరంగా నా జీవితాన్ని తయారు చేసుకుంటాను, నెగిటివ్గా ఆలోచించడానికి నేనెందుకు నన్ను నేను అనుమతిస్తాను అని మీకు ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు. కానీ ఆ ఆలోచనల్ని మొట్టమొదటిగా ఎంపిక చేసుకొని మొదలుపెట్టింది మాత్రం మనమే అనేది గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనం గమనిస్తే కనుక కొన్ని విధాలుగా ఆలోచించడానికి మనం ఒప్పుకోం మన జీవితంలో. అలాగే మీ గురించి పాజిటివ్గా ఆలోచించడానికి ఎన్నిసార్లు మీరు ఒప్పుకోలేదో గమనించండి. మీరు చాలా బాగా వర్క్ చేశారు, అందరూ మిమ్మల్ని పొగుడుతున్నారనుకోండి, వెరీ గుడ్, చాలా బాగా చేసావు, చాలా బాగుంది, చాలా వండర్ఫుల్గా చేశారంటే మనం ఒప్పుకోం. నాదేముందిలే, నేను చేశానా, నా వల్ల అయ్యేదా, ఇలా ఎన్నిసార్లు మీకు మీరు అనుకున్నారో గమనించుకోండి. మిమ్మల్ని మీరు పాజిటివ్గా ఆలోచించడానికి మనమే ఒప్పుకోము, మనల్ని మనం గమనించుకుంటే కనుక ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మీరు నెగిటివ్గా ఆలోచించడానికి కూడా నిరాకరించవచ్చు. నన్ను నేను అసలు ఒప్పుకోను నెగిటివ్గా ఆలోచించరు, కానీ నా వల్ల చేత కాదు అనే ఆలోచన కూడా నా దగ్గరికి రాని నేను. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తనను తాను ద్వేషించుకోవడంతోనూ మరి తనలో ఏదో తప్పుంది అనే భావంతో బాధపడటం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు ఉంటాయి వాళ్ళలో. అయితే వాళ్ళని వాళ్ళు ద్వేషించుకుంటూ ఉంటారు, లేదంటే నాలో ఏదో తప్పు ఉంది, ఏదో లోపం ఉంది, నాలో ఏదో పొరపాటు ఉందనే భావంతో బాధపడుతూ ఉంటారు. చాలామంది కౌన్సిలింగ్ విషయాల్లో కౌన్సిలింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళు అయ్యే చెప్తూ ఉంటారు. నేను అర్థం చేసుకుంది ఏంటంటే చాలామందిలో ఈ భావాలు ఉన్నాయి. అయితే వాళ్ళని వాళ్ళు ద్వేషించుకోవటం లేదా వాళ్ళలో ఏదో తప్పుందనే బాధతో ఉండటం ఫ్రెండ్స్. ఈ భావనల తీవ్రతల్లో తేడా కాకపోతే కొంతమందిలో తక్కువ ఉంటుంది, కొంతమందిలో ఎక్కువగా ఉంటుంది. ఆ తీవ్రత తేడా ఉండొచ్చు, కానీ అందరూ కూడాను దీనివల్ల సఫర్ అవుతున్నారు అనేది అర్థం చేసుకోవచ్చు. మరి ఈ భావాలు ఎంత ఎక్కువగా ఉంటే జీవితం అంతా ప్రతికూలంగా ఉంటుందనేది అర్థం చేసుకోవాలి. మనలో గనక మనల్ని మనం ద్వేషించుకునే భావం, నేను తప్పు చేశాను అనే భావం ఎంత ఎక్కువగా ఉంటాయో మీ లోపల మీ జీవితం అంత నరకంగా ఉంటుంది. మీ జీవితంలో అటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మీరు ఎదుర్కొంటూ ఉంటారు ఫ్రెండ్స్. ఈ భావనలు ఎంత తక్కువగా ఉంటాయో మరి వారి జీవితం కూడా అంత అనుకూలంగా ఉంటుంది. ఆ ద్వేషించుకునే భావన, తనను తాను తప్పు పట్టుకునే భావన, ఈ రెండు ఎంత తక్కువగా ఉంటాయో వాళ్ళ జీవితం అంత ఆనందంగా ఉంటుంది, అంత అద్భుతంగా ఉంటుంది.
చాలామంది ఎవరైతే కౌన్సిలింగ్ గురించి వస్తున్నారో వాళ్ళ అంతరంగంలో గమనించింది ఏంటంటే ఏదో ఒక అసంతృప్తి, నేను సరిగా లేను, నేను బాగా లేను అనేటటువంటి అసంతృప్తి వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు లోపల లోపల. ఇంకా నేను అనుకున్నది చేస్తానో లేదో, నేను కోరుకున్నవి పొందుతానో లేదో, నాకు అర్హత లేదేమో, నాకు దానికి అర్హుని కాదేమో, ఇలాంటి నమ్మకాలు చాలామందిలో నేను గమనించా. మిమ్మల్ని మీరు కూడా చెక్ చేసుకోండి, మీలో కూడా ఇటువంటి నమ్మకాలు ఏమైనా ఉన్నాయేమోనని. మీరు బాగాలేరని ఎన్నిసార్లు మీతో మీరు అనుకుని ఉంటారో గమనించండి. నేను బాగాలేను అని అనుకున్నారంటే ఏ ఏ ఏ ప్రమాణాలతో మీరు బాగాలేరని చెప్పేసి మీరు అనుకుంటున్నారు? నిజంగా మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకోండి. నేను సరిగా చేయలేనేమో, నా వల్ల కాదేమో, నేను బాగా లేనేమో, బాగా లేను అని అనుకుంటున్నారంటే ఏ ప్రమాణాలతో మీరు ఆ రకంగా ఫీల్ అవుతూ ఉన్నారు? లేదా ఎవరి ఆదర్శాల కొరకు, ఆశయాల కొరకు మీరు అలా అనుకుంటూ ఉన్నారు? పక్క వాళ్ళ మెప్పు పొందాలనో, లేదా పక్క వాళ్ళ సానుభూతి పొందాలనో అలా కూడా చేస్తూ ఉంటారు కొంతమంది. నాకేం బాగలేదు, నాకు ఇబ్బందిగా ఉంది అని అనుకున్నాం అనుకోండి, పక్క వాళ్ళు సానుభూతితోటి మన పట్ల ఇంకా ప్రేమగా ఉంటారనే ఆ సానుభూతితో కూడా నేనేం బాగాలేనని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కొంతమంది. ఇలాంటి నమ్మకాలు బలంగా మీలో పేరుకుపోయి ఉంటే గనక ఫ్రెండ్స్, మీరు ఎలా ప్రేమపూరితమైనటువంటి, ఆనందకరమైనటువంటి, సిరి సంపదలతో కూడినటువంటి మరి ఆరోగ్యదాయకమైనటువంటి జీవితాన్ని ఎలా సృష్టించుకోగలుగుతారో ఆలోచించండి. ఇవన్నీ భావాలు ఉన్నాయనుకోండి మీలో, మీ జీవితంలో అటువంటి అనుభవాలనే పొందుతారు. ఆనందకరమైనటువంటి అనుభవాలు కావచ్చు, ఆరోగ్యకరమైనటువంటి అనుభవాలు కావచ్చు, సిరి సంపదలతో కూడినటువంటి అనుభవాలు కావచ్చు, అవి మీకు దూరంగానే ఉంటాయి.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఒకవేళ మీరు సృష్టించుకోవాలనుకున్నా, నేను ఆనందంగా ఉండాలి, నేను సంతోషంగా ఉండాలి అని అనుకున్నా కూడా, అవి కావాలనుకున్నా కూడా, మీ సబ్కాన్షియస్ మైండ్లో ఇదివరకే పాతుకుపోయి ఉన్నటువంటి ఈ సొంత ఆలోచనలు ఏవైతే మీరు సొంత ఆలోచనలు ఉన్నాయో, ఈ సొంత ఆలోచనలు, ఈ నమ్మకాలు మిమ్మల్ని వ్యతిరేకిస్తాయి. చాలామంది అంటూ ఉంటారు, నేను ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతూ ఉంటుందని, నేను పాజిటివ్గా అనుకుంటా ఉంటే అంతా నాకు నెగిటివ్గా జరుగుతూ ఉంటుంది అని. ఎందుకు అలా జరుగుతుంది? ఆ సొంత నమ్మకాలు, సొంత ఆలోచనలు వాళ్ళ సబ్కాన్షియస్ మైండ్లో ముద్రించబడిపోయి ఉన్నాయి. ఇప్పుడు జీవితం మార్చుకోవాలన్నా కూడా దానికి వ్యతిరేకంగానే వాళ్ళ జీవితం అనుభవాలు పొందుతూ ఉంటారు ఫ్రెండ్స్. అందువల్లనే మీ జీవితంలోకి పైవన్నీ కూడా రాకుండా ఏదో ఒక తప్పిదం అనేది ప్రతిసారి జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక ఫెయిల్యూర్, ఆనందంగా ఉండలేకపోవడానికి అన్నీ బాగానే చేసినా సరే ఏదో ఒక ఫెయిల్యూర్, ఆరోగ్యంగా ఉండటానికి అంతా చక్కగా మీరు పాటించినా కూడా ఆహార వ్యవహారాలు ఏదో ఒక ఫెయిల్యూర్. ఎందుకంటే మీ లోపల ఈ నమ్మకాలు ముద్రించబడి ఉన్నాయి ఆ సబ్కాన్షియస్ మైండ్లో. ఇక్కడ కోపం, క్రోధం, ఇంకొకటి మనల్ని మనం ఒప్పుకోకపోవడం, తప్పు చేసామన్న భావన, భయం, ఈ నాలుగు పరమశత్రువులు ఫ్రెండ్స్.
క్రోధము, మనల్ని మనం ఒప్పుకోకపోవడం, తప్పు చేశానన్న భావన, భయం. ఈ నాలుగు చాలా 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 శత్రువులు మానవ జీవితానికి. మరి ఇటువంటి ఆలోచన విధానాలు మన జీవితాల్లో సర్వ సమస్యలకు కారణమవుతాయి. ఏ సమస్య అన్నా చూసుకోండి, మీ జీవితంలో ఒక సమస్య ఉందనుకోండి, ఆ సమస్య వెనకాల ఈ నాలుగు కారణాలే ఉంటాయి. అయితే క్రోధం ఉంటుంది, లేదంటే మిమ్మల్ని మీరు ఒప్పుకోకపోవటం ఉంటుంది, లేదా తప్పు చేశానన్న భావం ఉంటుంది, లేదా భయము. ఈ నాలుగిట్లో ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది. ఈ నాలుగు వల్లే అన్ని సమస్యలకు కారణం మానవ జీవితంలో. మరి పై భావాలే మన శరీరాల్లోనూ మన జీవితాల్లోనూ ప్రధానమైనటువంటి సమస్యలు సృష్టిస్తున్నాయి. ఫ్రెండ్స్, శరీరం ఒక జబ్బు చేస్తుందన్నా కూడా ఈ భావాలే, ఒక అనారోగ్యం వచ్చిందన్నా కూడా ఆ నాలుగు భావాలే కారణం, సమస్య ఉందన్నా కూడా ఈ నాలుగు భావనలే కారణం. మన జీవితానికి మనమే బాధ్యులమని తెలుసుకుంటే ఇంకెవరిని నిందించాలి? మరి ఏమని నిందించాలి? బయట జరిగే సంఘటనలు లోపలి మన ఆలోచనలకు ప్రతిరూపాలు అనేది గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. మన జీవితంలో పరిస్థితులు కావచ్చు, అనుభవాలు కావచ్చు, దానికి సంబంధించినటువంటి బాధ్యత గుర్తించకుండా మరి మనం వేరే ఒకరిని నిందిస్తూ ఉన్నామంటే కనుక అది రాంగ్. వాళ్ళ వల్ల నా జీవితం ఇలా తయారైంది, ఎవరు నన్ను ప్రేమించట్లేదు, ఎవరు నన్ను ఇష్టపడట్లేదు, ఎవరు నన్ను సపోర్ట్ చేయట్లేదు అని అంటున్నారంటే కనుక అక్కడ ఏంటి, మీ పరిస్థితులకి మీ అనుభవాలకి మీ యొక్క బాధ్యతను గుర్తించట్లేదు అనేది అక్కడ మీరు అర్థం చేసుకోవట్లా. అక్కడ మీరు బాధ్యత ఏదో నిర్లక్ష్యం చేస్తున్నారు, మీరు నిర్వర్తించాల్సినటువంటి బాధ్యతని ఏం చేస్తున్నారు? ఆ నిర్లక్ష్యం చేసి మీ బాధ్యతను గుర్తించకుండా ఇతరులను నిందిస్తూ ఉన్నారు. కాబట్టి మన జీవితానికి మనమే బాధ్యులమని తెలుసుకుంటే ఇంకెవరిని నిందించాలి, ఎవరిని నిందించాలి? బయట జరిగేటటువంటి సంఘటనలు లోపలి మన ఆలోచనల యొక్క ప్రతిరూపాలు. ఎటువంటి సంఘటన అయినా కావచ్చు. మీరు ఒక గొప్ప మంచి ఉన్నతమైన పొజిషన్లో ఉన్నారంటే మీ లోపల ఉన్నటువంటి ఆలోచన ప్రతిరూపమే మీ బాహ్య ప్రపంచంలో ఉంది. లేదా మీరు అన్ని సమస్యలతో సతమతం అవుతూ ఉన్నారంటే మీ లోపల ఉన్న ఆలోచన ప్రతిరూపమే మీ బయట జీవితంలో అన్ని సమస్యలతో మీరు ఉండటం జరిగింది ఫ్రెండ్స్. అలాగని ఇక్కడ నేను మీ పట్ల ఇతరుల యొక్క బాధ్యతారహితమైనటువంటి ప్రవర్తనను సమర్థించడం లేదు. అంటే ఇతరుల యొక్క బాధ్యతారహితమైనటువంటి ప్రవర్తనను సమర్థించట్లేదు. అంటే మిమ్మల్ని నిర్లక్ష్యం చేయటం వాళ్ళు కరెక్ట్ అనో, మిమ్మల్ని పట్టించుకోకుండా అలా వదిలేయటం వాళ్ళు కరెక్ట్గా ఉన్నారని దాన్ని సమర్థించడం కాదు ఇక్కడ ఈ విషయాన్ని చర్చించడం అనేది. అటువంటి వ్యక్తుల్ని, అటువంటి ప్రవర్తనల్ని మనం ఆకర్షిస్తున్నామంటే ఫ్రెండ్స్, మనలో అటువంటి లక్షణాలు, నమ్మకాలు ఉన్నాయని గుర్తించాలి. మిమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, మిమ్మల్ని అందరూ నిర్లక్ష్యం చేస్తున్నారు, మిమ్మల్ని ఎవరు బాధ్యతగా చూడట్లేదు అనే వ్యక్తులు మీ జీవితంలో ఉండి మీరు అలా ఫీల్ అవుతూ ఉన్నారంటే కనుక, మీరు అటువంటి అనుభవాలు పొందుతూ ఉన్నారంటే కనుక, ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు అటువంటి ప్రవర్తనల్ని ఆకర్షిస్తున్నారంటే కనుక మనలో అటువంటి లక్షణాలు, నమ్మకాలు ఉన్నాయనేది గుర్తించాలి. మీలో ఆ లక్షణాలు ఉన్నాయి, ఆ నమ్మకాలు ఉన్నాయి కాబట్టి అటువంటి వ్యక్తుల్ని మీ జీవితంలోకి ఆకర్షిస్తూ ఉన్నారు. చాలామంది అంటూ ఉంటారు, అందరూ నా పట్ల అలాగే ప్రవర్తిస్తూ ఉంటారు, నాలోనే అందరూ తప్పులు ఎంచుతూ ఉంటారు, ఇంకా నన్ను ఎవరు ఆదుకోరు, నన్ను అవసరాలకు వాడుకొని వదిలేస్తూ ఉంటారు, ప్రతిదానికి నన్నే నిందిస్తారు, అందరికీ నేనే దొరుకుతా, నేను నాకే ఎందుకు ఇలా జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. మరి ఇలాంటి మీరు నమ్ముతున్నట్లయితే కనుక అవి మీ సొంత ఆలోచన విధానాలు అనేది అర్థం చేసుకోవాలి. ఆ ఆలోచన విధానాన్ని కలిగి ఉన్నారు సొంతంగా. ఇటువంటివి నమ్ముతూ ఉంటే కనుక ఫ్రెండ్స్ ఏంటిది, అందరూ నా పట్ల ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటారు, గమనించుకోండి మిమ్మల్ని మీరు జీవితంలో. నాలో తప్పులు ఎంచుతూ ఉంటారు, నన్ను ఎవరు ఆదుకోరు, నన్ను అవసరాలకు వాడుకొని వదిలేస్తూ ఉంటారు, ప్రతిదానికి నన్నే నిందిస్తూ ఉంటారు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఇలాంటివి నమ్ముతున్నట్లయితే కనుక మీ సొంత ఆలోచన విధానాలు అలా ఉండి ఉన్నాయనేది అర్థం చేసుకోవాలి ఫ్రెండ్. అలాంటి వ్యక్తులను, ప్రవర్తనలను మీరు ఆకర్షిస్తున్నారంటే గనక మీలో అలాంటి ఆలోచనలే ఏవో ఉండి తీరాలి. ఖచ్చితంగా మీలో ఆ ఆలోచనలు ఉన్నాయి కాబట్టి అలాంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. మీరు అలా ఆలోచించి ఆ పరిస్థితుల్ని, ఆ ప్రవర్తనల్ని మీ వైపు ఆకర్షించకపోతే గనక అవి ఇంకొకరికి వేరెవరికో వేరెక్కడికో ఆకర్షితమవుతాయి, ఇంకెక్కడికో వెళ్ళిపోతాయి. మీరు ఆకర్షించలేదనుకోండి అటువంటి పరిస్థితులు, మీ ఆలోచనలు అలా లేవనుకోండి, అవి ఇంకెక్కడికో వెళ్ళిపోతాయి. మీలో అటువంటి ఆలోచనలే ఉండకపోతే అటువంటి పరిస్థితులు మీ వైపు రానే రావు ఫ్రెండ్. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఎటువంటి బాహ్య సంబంధమైనటువంటి పరిస్థితులు, సమస్యలు ఉన్నా కూడా మనం సరిచేయాల్సింది బయట ప్రపంచంలో కాదు, మన అంతర ప్రపంచంలో అనేది అర్థం చేసుకోవాలి. మన లోపల ఆ ఆలోచన విధానం లేకుంటే బయట అటువంటి అనుభవాలు మనకు ఉండవు అనేది అర్థం చేసుకోవాలి. ఇక్కడ శారీరక రోగాలు, మానసిక కారణాలు. ఒక జబ్బు వచ్చిందంటే కనుక, ఒక వ్యక్తికి ఒక అనారోగ్యం వచ్చిందంటే కనుక 90% అనారోగ్యాలకు, 90% జబ్బులకి కారణం ఎక్కడుంటుందంటే మనసులో ఉంటుంది. శారీరక రోగాలు, మానసిక కారణాలు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఎలా మన ఆలోచన విధానాలు మరి మన శరీరాల్లో అనారోగ్యాలను సృష్టిస్తాయో ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్ ద్వారా పరిశీలిద్దాం. చాలా కాలం నుంచి మీరు కోపాన్ని అణిచిపెట్టుకుని ఉన్నారనుకోండి, కోపం ఉంది, బయటికి ప్రదర్శించట్లేదు, మీ లోపల లోపలనే ఒక అగ్నిపర్వతం అలాగా రగిలిపోతూ ఉన్నారు, ఆ కోపాన్ని లోపల అణిచిపెట్టుకుని ఉన్నారు. అలా మనసులో పేర్చుకుని ఉంటే కనుక ఆ కోపాన్ని అది క్రమక్రమంగా మీ శరీరాన్ని కాల్చేస్తుంది, దహించేస్తుంది. దహించేసి ఎలా బయటకు వస్తుందంటే ఒక క్యాన్సర్ అని పిలువబడే రోగంగా అది బయటికి రావటం జరుగుతుంది. కోపాన్ని అణిచిపెట్టుకుని ఉంటే ఆ కోపం మన శరీరాన్ని దహించి వేసేసి ఒక క్యాన్సర్ రోగంలాగా. చూడండి, మానసిక కారణం ఏదైతే ఉందో కోపాన్ని అణిచిపెట్టుకోవటం అనే మానసిక కారణం శరీరానికి ఒక క్యాన్సర్ రూపంలో ఒక జబ్బును తీసుకురావడం జరిగింది. మిమ్మల్ని మీరు ఒప్పుకోకుండా ఉన్నారనుకోండి, చాలామంది ఒప్పుకోరు, వాళ్ళని వాళ్ళు ఒప్పుకోరు. ఉన్న పరిస్థితులను కావచ్చు, జీవితాన్ని కావచ్చు, కుటుంబాన్ని కావచ్చు, చేస్తున్న ఉద్యోగాన్ని కావచ్చు, చేస్తున్నటువంటి మరి పనుల్ని కావచ్చు, వాళ్ళని వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళని వాళ్ళు ఒప్పుకోకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళలో తప్పులు ఎదుగుతూ మరి ఇతరులు కూడా ఆ తప్పుల్ని వెతుకుతూ ఉండటం అనేది జరుగుతుంది. అది ఏం జరుగుతుందంటే వాళ్ళకి భవిష్యత్తులో కీళ్ళ నొప్పులుగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ కీళ్ళన్నీ కూడాను వాచిపోతాయి.
ఆ కీళ్ళన్నీ, జాయింట్స్ అన్నీ కూడాను అనారోగ్యానికి గురయ్యి మరి ఆ కీళ్ళ నొప్పులుగా వాళ్ళకి ఆ పెయిన్ని అనుభవించడం జరుగుతుంది. ఎందుకు ఆ కీళ్ళ నొప్పులు వస్తున్నాయి? వాళ్ళను వాళ్ళు అంగీకరించట్లేదు, వాళ్ళను వాళ్ళు ఒప్పుకోవట్లేదు. దానివల్ల వాళ్ళను వాళ్ళు తప్పు పట్టుకుంటూ ఉన్నారు. అందరిలో ఉన్నటువంటి తప్పుల్ని ఎంచుతూ ఉన్నారు. నువ్వు ఆ తప్పు చేసావు, నువ్వు ఈ తప్పు చేసావు అని చెప్పేసి. ఇంకా తప్పు చేసామనేటటువంటి భావన ఇక్కడ ఉందనుకోండి, ఆ తప్పు చేసామన్న భావన ఏం జరుగుతుంది? మీరు ఒక వ్యక్తి కోర్టుకు వెళ్ళాడు అనుకోండి, ఒక తప్పు చేశాడు. తప్పు చేసిన తర్వాత ఆ జడ్జి గారు అడుగుతారు, నువ్వు తప్పు చేసావా నిజంగా అని అడిగినప్పుడు ఆయన ఎస్ సార్, నేనే తప్పు చేశాను, ఆ తప్పుకి నేనే బాధ్యత వహిస్తున్నాను, నేనే ఆ తప్పు చేశాను అని అన్నాడు అనుకోండి. దాని తర్వాత ఏం జరుగుతుంది? ఆ వ్యక్తికి ఒక శిక్ష ఉంటుంది. తప్పు చేశాననే భావన మీలో ఉందనుకోండి, ఆ భావన ఏం జరుగుతుందంటే అది మీకు ఒక శిక్షని కోరుకుంటుంది, ఒక పనిష్మెంట్ మీ దగ్గరికి తీసుకొస్తుంది. ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనం తప్పు చేశామనే భావన మనలో ఉంటుందో దానికి ఒక శిక్ష అనేది మనకి రెడీగా ఉంటుంది, పక్కనే ఉంటుంది. అది మనలో తీవ్రమైనటువంటి బాధను కలుగజేస్తుంది. ఏంటయ్యా శిక్ష అంటే? ఒక బాధ, ఏదో ఒక బాధ, డబ్బు లేదని బాధో, ఉద్యోగం లేదని బాధో, పిల్లలు సరిగా లేరనే బాధో, అత్తామామలు సరిగా లేరనో, తల్లిదండ్రులు సరిగా లేరనో, భార్య పట్టించుకోవట్లేదనో, భర్త సరిగా లేడనో, ఏదో ఒక బాధ. ఆ బాధ ఎక్కడి నుంచి వచ్చింది? నేను తప్పు చేశాననేటటువంటి భావన మీలో ఉంది కాబట్టి, ఆ భావనకి ఒక పనిష్మెంట్ మీకు రావాలి కాబట్టి, ఒక శిక్ష మీకు రావాలి కాబట్టి, ఆ శిక్షకి ఏంటో ఆ శిక్ష అంటే ఒక బాధ, మీ జీవితంలో వచ్చేటటువంటి బాధే ఆ శిక్ష. చాలామంది కౌన్సిలింగ్ గురించి వస్తూ ఉంటారు. ఆ కౌన్సిలింగ్స్కి వచ్చినప్పుడు వాళ్ళు ఎంతో బాధతో వస్తారు, ఎన్నో సమస్యలతో వస్తారు. పిల్లలు మాట వినట్లేదండి, ఆ కుటుంబ సమస్యలు సరిగా లేవండి, అందరికీ డబ్బులు ఇచ్చాము, అప్పులు రావట్లేదండి అని చెప్పేసి. నేనేం చూస్తానంటే వాళ్ళలో ఈ తప్పు చేశాననే భావన వాళ్ళలో ఎంత పెరిగిపోయి ఉంది అనేది గమనించడం జరుగుతుంది ఫ్రెండ్స్. వాళ్ళలో ఎంత నేను తప్పు చేశాను అనే భావన వాళ్ళలో ఎంత పెరిగిపోయి ఉందో గమనించడం జరుగుతుంది. ఇంకా భయం ఉందనుకోండి, భయము ఒక టెన్షన్, వాళ్ళ జీవితంలో భయం టెన్షన్ ఉన్నప్పుడు మరి అదేం చేస్తుందంటే మన శరీరాల్లో బట్టతలను తీసుకొస్తుంది. ఇంకొకటి కడుపులో పుండ్లను తీసుకొస్తుంది, పాదాలలో నొప్పుల్ని తీసుకురావడం జరుగుతుంది. ఆ మానసికంగా ఆ భయం ఎక్కడుంది? ఆ భయము ఆందోళన అనేది మానసికంగా ఉంటుంది. మానసికంగా భయంతో ఆందోళనలతో ఉంటున్నారంటే అది ఫిజికల్గా ఏ రూపంలో వస్తుంది? బట్టతలు తీసుకొస్తుంది. నాకు ఈ బట్టతలు వచ్చిందంటే ఆ టెన్షనే కారణం. ఎన్నో బయట వృత్తి వ్యాపారాలు చేసేటప్పుడు ఎన్నో ఆందోళనలు ఉంటాయి, ఎన్నో టెన్షన్లు ఉంటాయి. అవన్నీ నాకు అప్పుడు తెలిసేది కాదు. ఆ తర్వాత అర్థమైంది, ఓహో అంత టెన్షన్గా ఉన్నాను కాబట్టి ఇంత బట్టతల వచ్చింది అనేది. ఫ్రెండ్స్, ఆ భయము ఆందోళనలు ఏం చేస్తుందంటే శరీరంలో బట్టతల, మరి కడుపులో పుండ్లు, అల్సర్లు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, తిన్నది అరగకపోవటం, అజీర్తి సమస్యలు, ఇవన్నీ కూడాను ఆ భయము ఆందోళన ఉండటం ద్వారా రావడం జరుగుతుంది. ఇంకా పాదాల్లో నొప్పులు రావడం జరుగుతూ ఉంటుంది. మరి చాలా కాలంగా మనలో అణిచిపెట్టుకున్నటువంటి కోపాన్ని వదిలిపెట్టేసి మొదట మనల్ని మనం క్షమించుకొని తర్వాత తక్కిన వాళ్ళందరినీ క్షమిస్తే గనక క్యాన్సర్ కూడా మాయమవుతుందని చెప్పేసి, క్యాన్సర్ కూడా నయమైపోతుందని చెప్పేసి ఎన్నో ప్రయోగాల్లో నిరూపించబడటం జరిగింది ఫ్రెండ్. ఫస్ట్ మనల్ని మనం క్షమించుకోవాలి, అందరినీ క్షమించగలగాలి. ఆ క్షమాపణ అనేది అన్ని జబ్బుల్ని నయం చేసేటటువంటి ఒక గొప్ప మెడిసిన్, మందు. గతం పట్ల మన దృక్పథాన్ని మార్చుకోవచ్చు. ఏదైతే గతం పట్ల మనం ఒక దృక్పథాన్ని కలిగి ఉన్నామో దాన్ని మార్చుకోవచ్చు ఎప్పుడైనా ఫ్రెండ్. గతం అనేది అయిపోయింది, అక్కడ ఇంకా లేదు, గతం లేదు, జరిగిపోయింది అది. మనం ఇప్పుడు దాన్ని మార్చలేము. కానీ గతం పట్ల మన ఆలోచనలు మాత్రం మార్చుకోగలము. నిన్న పొరపాటు చేశారు, మొన్న ఏదో పొరపాటు చేశారు, కొన్ని సంవత్సరాల క్రితం ఏదో ఒక పొరపాటు జరిగింది, ఆ గతాన్ని మార్చలేకపోవచ్చు. కానీ గతం పట్ల మన భావాలు, మన ఆలోచనలు, ఆ గతం పట్ల మన అభిప్రాయాలు, దాన్ని మనం మార్చుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఎప్పుడు చాలా కాలం కిందట మనల్ని ఎవరో బాధ పెట్టారని ఈ క్షణంలో వాటిని తలుచుకొని మనం శిక్షించుకోవటం చాలా మూర్ఖత్వం ఫ్రెండ్స్. ఎవరైనా కనుక ఎక్కువ కోపంతో బాధపడుతుంటే కనుక తక్షణమే ఆ భావాల్ని వదిలిపెట్టేవని చెప్తా. ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి ఒక ఫ్రెండు, అతనికి ఒక ఫ్రెండ్ ఉన్నాడు. తన్ని చక్కగా చేరదీశాడు, ఆయనకు అన్ని రకాల సహకరించాడు, అవసరమైనప్పుడు డబ్బులు ఇచ్చాడు, మరి ఇంట్లో ఒక కొడుకులాగా తనను చూసుకున్నాడు. చివరికి ఏం చేశాడు, ఆ వ్యక్తే కొన్ని సంవత్సరాలకి ఇతనికి శత్రువుగా మారిపోయాడు. తీసుకున్న డబ్బులు ఇవ్వలేదు, ఇతని పట్ల అందరికీ వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ ఉన్నాడు. అదంతా ఇతనికి ఏమైంది, నేను కన్న కొడుకులాగా చూశాను ఈ వ్యక్తికి, ఎన్నో రకాల ఆదరించాను, ఇవాళ రోజున నాపైనే విషం చిమ్ముతున్నాడు అనే కోపాన్ని బాగా పట్టుకొని ఉన్నాడు. పట్టుకొని ఆ వ్యక్తి ఎవరైతే నా దగ్గరకు వచ్చాడో వాడు జీవితంలో కూడా అన్ని కష్టాలు పడాలి, అదే నాకు మనశ్శాంతి అని కోరుకుంటూ ఉన్నాడు. నేను చెప్పాను, నువ్వేం కోరుకుంటున్నావు అది మళ్ళీ నీ దగ్గరికే వస్తుంది. నువ్వు ఆ క్షమించగలిగే మనస్తత్వాన్ని నువ్వు డెవలప్ చేసుకో అని అంటే వినలే, ఒప్పుకోవట్లేదు ఫ్రెండ్. కాబట్టి ఎప్పుడో చాలా కాలం కిందట ఎవరో మనల్ని బాధ పెట్టారని ఈ క్షణంలో వాటిని తలుచుకొని మనల్ని మనం శిక్షించుకోవటం అనేది చాలా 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 మూర్ఖత్వము ఫ్రెండ్స్. కాబట్టి దీని గురించి మరింత విస్తారంగా మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాము. అందరికీ సెలవు, నమస్తే. Thank you, thank you very much.